వాళ్ళకి, ఇంట్లో ఆడవాళ్ళకి అందరికీ చెప్పి ఒక్క అవకాశం సార్కేయాలి ఓటు, ఎమ్మెల్యే ఓటు మాత్రం ఆ సార్కేయాలి.
ఎమ్మెల్యే ఓటు వేస్తే చాలు నియోజకవర్గం అభివృద్ధి.
పసుపులేటి సుధాకర్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పసుపులేటి సుధాకర్ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి పసుపులేటి సుధాకర్ నాయకత్వం.
ఖచ్చితంగా వేయాలి. నువ్వే కాదు, మీ కోడలు కొడుకు మొత్తం అందరి చేత చెప్పడం. అయితే ఖచ్చితంగా అందరూ వేసి గెలిపించాలి.
అమూల్యమైన ఓటేసి గెలిపించాలా? మార్కెట్ కట్టిస్తాం ఇక్కడ.
అన్ని సహాయాత్మక సదుపాయాలన్నీ మనకి
ముద్రపాడు కూడా ఎక్కువ నీకే
అన్ని అందే వార్తలన్నీ
చేస్తారు. పదవి లేనప్పుడే అన్ని చేశారు.
మాకు తెలుసు, ఎన్నోసార్లు ఇంటికి పోయాం, చక్కగా భోజనం పెట్టారు మాకు. ఆ గొప్పతనం
సార్.
ఆయన ఎండ అంటే ఏందో, చెమట అంటే ఏందో తెలిసిన మనిషి అతను.
ఇదిగో సార్ సారునా మనం శ్రీవారం ఊరేగింపు కళ్యాణ్ దగ్గర ఆ రోజు మీరు వేసిన, అమ్మగారు మీరు వేసిన డ్యాన్స్ కూడా నాకు ఐడియాలో ఉంది.
నా సొంత నిధులతో చేస్తా ఉన్నాను. నేను ఎక్కడ మాట చెప్తే ఆ మాట మరణ శాసనం లాగా చేసి పని చేశాను. ఇప్పుడు కూడా మీకు మాట ఇస్తున్న మరణ శాసనం ఖచ్చితంగా నేను గెలిచిన తర్వాత మేము చేస్తాను. మా సూర్యుడు ఎంత ఉదయిస్తాడు, ఎంత నిజమో. మా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, తప్పకుండా మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలి.
ఈ చేతిలో చాలా ఓట్లు ఉన్నాయి సార్. ఈ మనోళ్ళ
అవునా?
మార్కెట్లో చాలా ఉన్నాయి సార్.
అవునా? అందరూ చాలా మంది చిన్న చిన్న వ్యాపారాలు, పేదవాళ్ళందరినీ అభివృద్ధి చేయడానికే నేను కూడా రాజకీయాల్లోకి రావడం జరిగిందమ్మా. నేను కూడా పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. మా బంధువులందరూ చాలా మంది కూరగాయలు, చేప చేపలు అమ్ముకునే వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసే చాలా వాళ్ళందరినీ అభివృద్ధి చేయడానికి ప్రతి ఒక్కరిని పేదరికంలో ఉండే పేదరికాన్ని నిర్మూలన చేయడానికి రాజకీయాలు వచ్చాను. పేదవాళ్ళందరూ కలిసి ఓటేయాలి. Thank you.
గెలిపించాలి.
అదే గుర్తు
మా ఒక అవకాశం ఏంటమ్మా, ఏంటమ్మా, ఒక అవకాశం ఏంటమ్మా.
ఎవరు పక్కకి వెళ్ళేది లేదు సార్. మనోళ్ళు ఏడి కరిమిలా వాళ్ళేరి
కొంచెం.
డెఫినెట్ గా మా ఒకటి అన్నకే అన్న ఎప్పుడో నేను ఓకే.
వెంకట అందరం అందరం వచ్చేసాం ఒకటే సార్.
అందరికీ వాటర్ బాటిల్ ఏదమ్మా, కూలింగ్ లేదు.
స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీ అమ్మూల్యమైన
మా పేదలకు పేదలకు చూపెట్టండి సార్ అంటే మాకు చాలు. మాకు ఆస్తులు అంతస్తులు వద్దు, నగల నాణ్యాలు వద్దు.
అమ్మా
మా ఎంత సేపు బియ్యం మేము సంపాదించుకునే సానం వేసుకొని
అంటే అమ్మా మీ అందరికీ చెప్తా చూడండి, ఒక నిమిషం మీరు ఆలోచించండి. నేను కూడా కటిక పేదరికం నుంచి వచ్చిన వాడిని కాబట్టి ఈ పేదరికాన్ని నిర్మూలన చేయాలని వచ్చి రాజకీయాల్లోకి వచ్చాను. ఒక్కసారి పేదవాడికి మీరు కూడా ఓటేయండి, మీ పేదరికాన్ని నిర్మూలిస్తాను నేను.
ఖచ్చితంగా.
కావలి నియోజకవర్గంలో కావలి టౌన్లో ప్రచారంలో భాగంగా గత మూడు రోజుల నుంచి ప్రచారంలో భాగంగా విశేషమైన స్పందన, ప్రజా ఆదరణ లభిస్తూ ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పటికీ చాలా ఆదరణ లభించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క షాపు వాళ్ళు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా చాలా మంచి పని చేశారు. మీరు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి ఖచ్చితంగా మిమ్మల్ని ఓటేసి గెలిపిస్తామని చెప్పని ప్రజలు ముక్తకంఠంతో తెలియజేస్తా ఉన్నారు. ఖచ్చితంగా గెలిచి ఈ నియోజకవర్గ అభివృద్ధికి అభివృద్ధి చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నారు.
సార్ ఎలా ఉంది సార్? అంటే ఇక్కడ తిరుగుతా ఉన్నారు, పర్యటిస్తున్నారు, ముఖ్యంగా వ్యాపార వర్గాలు ఏం చెప్తున్నాయి, గతంలో ఎలా ఉంది?
వ్యాపార వర్గాలన్నీ కూడా మీలాంటి మంచి వ్యక్తి రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా ఈ రాజకీయ పార్టీలు వాళ్ళంతా వసూలు చేసి ఇబ్బందులు పెట్టి చాలా అరాచకాలు చేశారు. వీటి చరణఘాతం పాడాలంటే మీలాంటి మంచి వాళ్ళు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం చాలా ఉంది. ఖచ్చితంగా మీకు ఓటేసి గెలిపిస్తామని చెప్పని ప్రతి ఒక్క వ్యాపారస్తులు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇలా ఇంత దారుణంగా ఉంటుందో నాకు కూడా తెలియదు, కానీ ఇప్పుడు తిరుగుతూ ఉంటే వీళ్ళు గతంలో చేసిన ప్రభుత్వాలు ఎంత దారుణంగా చేసాయో తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా మేము గెలిచిన తర్వాత వీళ్ళందరి కోసం నిలబడి వీళ్ళందరికీ మంచి చేస్తానని చెప్పని తెలియజేస్తాం.